రంభో గుణానాం నిధి పూర్వాచార్య కదంబ సేవితపద శ్రీపాంచరాత్రాగమ విశ్వక్సేన విభీషణచ్చానుమాన్ భక్తైః సదా సేవిత పాయాన్నో భగవాన్ పురాణ పురుష
కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్త సావధాన సావధాన
సులగ్నే సీతారామ వైవాహికోత్సవే సావధాన. శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణీ కళ్యాణి సకలేశ్వరి సరసిజా భాగ్యానుసంధాయిని శోభాంగి విమలేశ్వరి విమలిని నారాయణీ శ్రీ సతీ పాయాన్నో భగవాన్ పురాణ పురుషః
కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
సీతారామ వైవాహికోత్సవే సావధాన.
శ్రీరామపత్ని జనకస్య పుత్ని సీతాంగనా సుందర కోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనైక మాతా వధూవరాభ్య వరదా భవంతు. సావధాన
సుముహూర్త సావధాన సులగ్న సావధాన సీతారామచంద్ర స్వామి మహోత్సవ సావధాన.
లక్ష్మీశో భువనత్రయో ద్విజగురుం దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధిం కరుణయా మార్తాండవంశోద్భవో కౌసల్యా నిజగర్భసంభవభృతే జన్మన్యసాధారణే జాతే శ్రీరఘునాయకస్య జననం ధ్యేయాదిదం మంగళం. సావధాన
సుముహూర్త సావధాన సులగ్న సావధాన శ్రీ సీతారామచంద్ర వైవాహిక మహోత్సవ సావధాన.
శ్రీరామం జనకాత్మజం సురగురుం ప్రత్యంగుముఖం ప్రాంగుముఖం దోర్భ్యామంజలి మంజితైః సురగుణో పూర్వాముక్తాఫలై నానారత్న విరాజమాన కలశైరానీకితం సాగరాత్ సీతారాఘవయోర్వివాహ సమయే ధ్యేయాయ సావధాన
మంగళం.
సుముహూర్త సావధాన సులగ్న సావధాన.
సీతారామ వైవాహికోత్సవే సావధాన. నీరకచ్చపసూకరో నరమృగో కుబ్జో మహాభార్గవో రామో యాదవనాయకో బలసఖ శ్రీకృష్ణ కళ్యాక్వయా లోకానాం పరిపాలనాయ జనితో దేవో జగద్రక్షకా పాయాన్నో భగవాన్ పురాణపురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సీతారామ వైవాహికోత్సవే సావధాన.
జానక్యా కమలాంజలాంజలిపుటే యా పద్మరాగాయుధా న్యస్తా రాఘవ మస్తకే చ విలసత్కుంద ప్రసూనాయుధా శస్త్రా శ్యామలగాయకాంతికలితా యా ఇంద్రనీలాయుధ ముక్తాస్తా వరదా భవంతు భవతా శ్రీరామ వైవాహిక. బాజా గట్టి మెలలు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సీతారామ వైవాహికోత్సవే సావధాన. అందరూ కూడా గట్టిగా చప్పట్లతో ఆ సజీవంగా ముహూర్తాన్ని అర్పిద్దాం. గోవిందా గోవిందా శ్రీరామ రామ గోవిందా పట్టాభిరామ గోవిందా గోవిందా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ విషాః తస్మిన్ దేవాది ధ్రువం అయం చ బ్రహ్మణస్పతిః. తీసుకో పెట్టే స్వామికి కొట్టించి అమ్మవారికి పెట్టు. గోవిందా గట్టిగా బాజా. గోవిందా కళ్యాణ రామచంద్ర గోవిందా పట్టాభిరామచంద్ర గోవిందా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నీరాజనం దద్యాత్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తను బాజా పాటలాపేయండి, పాటలాపేయండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయై సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. గోవింద రాజా రామచంద్ర మహారాజు కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. బోల్ అమ్మవారి యొక్క మెడ లోపల ఆ తాళిని కడుతూ ఉన్నాడు. చక్కగా ఆ మాంగళ్య సూత్ర ధారణ జరుగుతూ ఉంది. అందరికీ కూడా చూసి నమస్కారం చేసుకోండి. గోవిందా, కళ్యాణవాస శ్రీరామచంద్ర గోవింద, పట్టాభిరామచంద్ర వల్మిడిగిరి నివాస గోవింద. అందరూ కూడా గట్టిగా చప్పట్లు, బాగా గట్టి మేళం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతవే కంఠే బధ్నామి సుభగే భక్తానాం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. ఎవరు కూడా విసిరేయద్దు మీదికి అక్షింతలు, ఎవరు కూడా విసిరేయద్దు అక్షింతలు, విసిరేయద్దమ్మా కింద నుంచి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతవే కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం. భక్తానాం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. తిరిగిన తలంబ్రాల పెళ్లి. ఇక్కడ నిలబడ్డ భక్తులు ఎవరు దేవుని మీద అక్షింతలు విసిరివేయకూడదు. ఇక్కడ దేవుని మీద విసిరేస్తే అపచారం అమ్మ, విసిరేయొద్దు ఎవరు కూడా. మీరు తెచ్చినటువంటి బియ్యం ఉంటే కొద్దిసేపు ఓపిక పట్టి ఇక్కడ పోసుకోండి, అంతేగాని దేవుని మీద అక్షింతలు ఎవరు విసిరేయొద్దు. కామస్య తృప్తిమా.
వాటర్ ఇయ్యంటారు.
అందరూ చూసి నమస్కారం చేసుకోండి. ఆ తలంబ్రాలని. గోవిందా. రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం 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 ధ్రువే హవిషా విశ్వే దేవాయ ధ్రువం అయం చ బ్రహ్మణస్పతిః.
ఏమో, అది నేను ఆలోచిస్తాను, గట్టే అనుకుంటా. అందరు నిలబడే ఉన్నారు.
గోవిందా.
ఇక్కడ జాగా లేదు కదా, ముందుకు వెళ్ళిపోతాడు.